అండి, అల్లూరి జిల్లా హుకుంపేట మండలం దుర్గం పంచాయతీ తోటకూరపాడు గ్రామానికి ఈరోజు తుఫాన్ కారణంగా స్కూల్ పాకను రేకులు ఎత్తడం జరిగింది. కావున ఈరోజు ఎంతో కష్టపడి గ్రామస్తులంతా కలిసి ఏ అధికారులకు అడిగినా స్పందించకపోవడంతో మేము గ్రామస్తులంతా కలిసి ఈ విధంగా రేకులను కొన్ని ఒక మట్టి పాకను తయారు చేసుకోవడం జరిగింది. ఎక్కువ గాలి వర్షం రావడం వలన రేకులు కొట్టుకుపోయింది. ఏదో కిందకి చూడండి సార్, చిదురు చిదురుగా ఉంది మొత్తం. టోటల్గా మొత్తం చూపిస్తున్నాం, ఎలాగుందో మీరే చూస్తారండి. చూడండి ఇట్లాగా ఉంది. అలాగే ఒకే గదిలోని క్లాసులోని
ఎలక.
ఒకే గదిలోని ఒకటి నుంచి ఐదు తరగతి వరకు బోధించాలంటే ఉపాధ్యాయులు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి తక్షణమే అలాగే వానాకాలం వస్తే ఎంత పిల్లలకి ఇబ్బందిగా ఉంటుందో, ఇక్కడ వచ్చి కూర్చోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి దయచేసి ఈ వీడియోని అధికారుల వరకు చేరే వరకు షేర్ చేస్తారని, ఇప్పటిదాకా ఏ అధికారులకు అడిగినా, ఏ పిఓ గారులకు, ఏ ఐటీడీలకు అడిగినా ఇప్పటిదాకా మాకు స్పందించిన దాఖలాలు లేవు. కాబట్టి దయచేసి ఈ వీడియోని విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు అన్నదాకా చేరేదాకా ఈ వీడియో వీడియోని షేర్ చేస్తారని, అలాగే తక్షణమే మాకు బిల్డింగ్ స్కూల్ బిల్డింగ్ ఇస్తారని కూడా తెలియజేస్తున్నాం. Thank.